హాయ్ అండి, welcome to Udaya vlogs. Idli రైస్తో ఇడ్లీలు సాఫ్ట్గా మెత్తగా దూదిల్లా ఎలా చేసుకోవాలో చూద్దామండి. వీటిని ఉప్పుడు బియ్యం అని కూడా అంటారు. 3 కప్పుల రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకొని ఇంకో బౌల్లో టీ స్పూన్ మెంతులు, 1 కప్పు మినపప్పు యాడ్ చేసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. అటుకులు కానీ సగ్గు బియ్యం కానీ హాఫ్ కప్పు నానబెట్టుకొని ఈవినింగ్ అన్నీ గట్టిగా పిండినైతే రుబ్బుకోవాలండి. మిక్సీలో వేసిన చాలా గట్టిగా రుబ్బుకోవాలి. మార్నింగ్ పొంగిన పిండిలో సాల్ట్ యాడ్ చేసి ఇడ్లీలు వేసుకోవడమే అండి, అంతే. సింపుల్గా చాలా టేస్టీగా ఇడ్లీలు అయితే సాఫ్ట్గా మెత్తగా ఎలా వచ్చాయో చూసారా. ఇడ్లీని ఉడకబెట్టేటప్పుడు కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. సాఫ్ట్గా రావాలంటే ఎక్కువసేపు ఉడకబెట్టండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, చట్నీతో కానీ సాంబార్తో కానీ ఇడ్లీలు తింటే చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా చాలా నచ్చుతుందండి. వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.